ఖరీఫ్ సీజన్ ధాన్యం కొనుగోళ్ల సమయంలో రైతులు ఇబ్బంది పడకుండా అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నారు రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి. మొంథా తుఫాన్ దృష్టిలో పెట్టుకుని కొనుగోలు కేంద్రాల వద్ద ఉండే అధికారులు వేగవంతంగా పనిచేయాలని సూచించారు. కొనుగోలు కేంద్రానికి వచ్చే ధాన్యాన్ని ఆలస్యం చేయకుండా తూకం వేయాలన్నారు. అదేవిధంగా లారీలకు ఎక్కించిన ధాన్యం రైస్ మిల్లులకు వెళ్లేదాకా రైతులను బాధ్యులు చేయొద్దని సూచించారు. కొనుగోలు కేంద్రాల వద్ద కాంటా అయిపోగానే రైస్ మిల్లులకు తరలించే బాధ్యత కొనుగోలు కేంద్రాల్లో ఉండే అధికారులు, సిబ్బంది చూసుకోవాలన్నారు. రాష్ట్రంలో ధాన్యం సేకరణ ఏర్పాట్లు, ఇతర సదుపాయాలపై పౌర సరఫరాల శాఖ అధికారి ప్రోక్యూర్మెంట్ జీఎం నాగేశ్వరరావుతో రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి, సభ్యులు కేవీఎన్ రెడ్డి అడిగి తెలుసుకున్నారు. ఖరీఫ్ ధాన్యం సేకరణకు రాష్ట్ర వ్యాప్తంగా 8,342 ధాన్యం కేంద్రాలు ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకున్నట్లు జీఎం నాగేశ్వరరావు కమిషన్ వివరించారు. అందులో 4.428 కేంద్రాలు అందుబాటులోకి వచ్చాయని, మిగిలిన 3,814 కేంద్రాలు ప్రారంభించడానికి కసరత్తు చేస్తున్నట్లు తెలిపారు. కొనుగోలు కేంద్రాల వద్ద కనీస వసతులు కూడా ఏర్పాట్లు చేసిన విషయాన్ని కమిషన్ దృష్టికి తెచ్చారు. ఈ సమావేశంలో కమిషన్ మెంబర్ సెక్రటరీ గోపాల్, అధికారులు సంధ్యారాణి, హరి వెంకట ప్రసాద్, మహేష్లు పాల్గొన్నారు.